బెల్లం అప్పాలు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇవి అమ్మవారికి నైవేద్యం పెడతందుకు. ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదండి. బతుకమ్మకు నైవేద్యం 9 రోజులు 9 రకాలు పెట్టాలి కదండి. ఇది ఒక రోజు పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు బెల్లం అప్పాలు చేసుకుందామని బియ్యం పిండి ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, చిన్న కప్పు రవ్వ, ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఎండు కొబ్బరి పొడి, ఇలాచి, 2 కప్పులు బెల్లం. ఇప్పుడు ఇవన్నీ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగించుకుందాం. కప్పు బెల్లం వేసుకున్నాండి. ఇప్పుడు 2 కప్పుల బెల్లం, 2 కప్పులున్నర నీళ్ళు. ఇప్పుడు బెల్లము కరగనీయాలి పొయ్యి మీద పెట్టి. బెల్లం నీళ్ళు ఇట్లా మసలనియండి. ఇప్పుడు పిండిలో కలుపుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి పొడి కూడా వేసుకొని పిండిలంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి, ఇలాచి పౌడర్. ఇప్పుడు బెల్లం కరిగించుకున్న నీళ్ళు స్ట్రెయినర్ పెట్టి నీళ్ళకు వడగట్టుకోవాలి. ఇట్లా కలుపుకొని ఈ పిండి అంతా కొంచెం చల్లగా కానిద్దాం. పిండి కొంచెం చల్లగా అయినాక కొంచెం నెయ్యి వేస్తూ కలుపుకుందాం. ఇట్లా చేతికి కొంచెం నెయ్యి తీసుకొని మనకి ఎంత కావాలనో అంత పిండి ముద్ద తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని నూనె కాలిందో లేదో కొంచెం పిండి వేసుకొని చూసుకోవాలి. కాలింది కదండి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటి చేసుకొని వేసుకోవాలి. సైడ్ కాలినాక ఒక సైడ్ ఇట్లా తిరిగేసుకోవాలి.
ఇవి కూడా ఇట్లా మంచిగా ఎర్రగా కాలినాయి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. కొంచెం ముద్ద తీసుకొని ఇట్లా బట్ట మీద కూడా ఒత్తుకోవచ్చండి, నీళ్ళ తడి అద్దుకుంటూ. ఇట్లా చేయి కొంత నీళ్ళ తడి అద్దుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇట్లా అన్నీ ఒత్తి పెట్టుకోవాలి. అయిపోయిందండి. ఇట్లా అన్నీ నెయ్యితోటి నూనెతోటి ఒత్తుకునుడు కన్నా నీళ్ళ తడి పెట్టి ఒత్తుకుంటే ఈజీగా ఉన్నదండి.
ఇలా సన్నగా కాకుండా దొడ్డుగా కాకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది అండి ఈ బూరెలు. ఇప్పుడు బతుకమ్మ పండుగ వస్తుంది కదండి, ఆ బతుకమ్మకు నైవేద్యంగా కూడా పెట్టవచ్చు. దేవుడి దగ్గర కూడా అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టవచ్చు. ఈ బెల్లం అప్పాలు, బెల్లం బూరెలు అంటారు, బెల్లం అప్పాలు అంటారండి. ఈ బెల్లం అప్పాల వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you.